Hi friends, welcome to sailus world. ఈరోజు అయితే మా బ్రేక్ఫాస్ట్ కమ్ నైవేద్యం ఏం చేసుకున్నానో చూసేయండి. అటుకులు పోహ, వెరీ ఈజీ అండ్ రాగి మాల్ట్. ఇది ఆల్రెడీ మన ఛానల్లో పెట్టాను నేను. రాగి జావ చేశాను, కొబ్బరి కూర, బెల్లం, పల్లీలు వేసి. ఓకే, ఇక్కడ పోహ ఎలా ప్రిపేర్ చేయాలంటే అటుకుల్ని ముందుగా బాగా కడిగేసి నీరు వార్చేసి పక్కన ఉంచుకోవాలి. అయితే తాలింపుకి పోపులు, శనగపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, జీలకర్ర, అల్లం ముక్కలు అండ్ పల్లీలు, కొంచెం పసుపు చక్కగా వేయించాక ఈ సైడ్ కడిగి పెట్టుకున్న అటుకులు అందులో వేసేసి కాస్త ఉప్పు పసుపు వేసి చక్కగా కలిపేయాలన్నమాట. వీలుంటే కొబ్బరి కూర ఉన్నా కూడా అందులో వేసుకుంటే చాలా బాగుంటుంది. చివర్లో చక్కగా ఒక నిమ్మ చెక్క పిండేస్తే భలే పులిహోర టేస్ట్లో చాలా బాగుంటుంది. అండ్ it's very healthy అనమాట. మన రైస్లో కార్బ్స్ ఎక్కువగా ఉంటాయి, అటుకుల్లో కార్బ్స్తో పాటు ఐరన్ కూడా మనకు వస్తుంది అనమాట. వన్స్ మీరు కూడా ట్రై చేయండి. Bye bye. Please like and subscribe.